అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా కేజీన్నర చికెన్ని పసుపు ఉప్పు వేసి బాగా కడిగి ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో జీలకర్ర ఆడించుకున్నాను, పర్వాలేదు. ఇందులో ఒక గుప్పడంతా పుదీనా, గుప్పడి కొత్తిమీర, ఇరవై దాకా పచ్చిమిరపకాయలు ఇలా తీసుకున్న తర్వాత బాగా మెత్తగా మిక్సీ ఆడించుకొని ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ని చికెన్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండున్నర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి గరం మసాలా తీసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సోంపు, రాతి పువ్వు కొద్దిగా, ఒక పన్నెండు దాకా లవంగాలు, కొద్దిగా జాపత్రి, ఒక గ్రామ్ అంతా దాల్చిన చెక్క, కొద్దిగా జాజికాయి, ఒక పన్నెండు దాకా యాలక పలుకులు. మసాలా అంతా లైట్గా వేపుకొని కుదిరితే మిక్సీ జార్లో వేసుకోండి, కుదరకపోతే ఇలాగ రోట్లో వేసుకొని ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఈ విధంగా పొడిలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిని చికెన్లో వేసుకోవాలి. ఈ పొడిని అంతా వేసేయాలి. అలాగే మూడు టేబుల్ స్పూను కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడ సాల్టు. ఈ టేబుల్ స్పూన్ తోటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక్క నిమ్మకాయలో సగం నిమ్మకాయ పిండుకోవాలి, ఒక కప్పు పెరుగు. ఇలా వేశాక ఇలాగా చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అరగంట సేపు పక్కన ఉంచేయాలి. అలాగే కేజీన్నర బాస్మతి బియ్యాన్ని ముందుగానే నానబెట్టేసి ఉంచేసాను. బాగా నానిపోయింది బియ్యం కూడా. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అలాగ నీళ్ళు పెట్టేయాలి. నీళ్ళు పెట్టేసిన తర్వాత కొద్ది ఘాటుగా ఉన్నట్టుగా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. మరోవైపు మందపాటి డేక్స పెట్టేసి స్టవ్ మీద దాంట్లో వచ్చి రీఫండ్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా షాజీరా, బిర్యానాకు రెండు, స్టార్ అనిస్ పువ్వు రెండు, దాల్చిన చెక్క కొద్దిగా, యాలక పలుకులు నాలుగు, కొద్దిగా లవంగాలు, మరాఠీ ముక్కు రెండు, ఒక్క టేబుల్ స్పూన్ అంతా మిరియాలు. ఇప్పుడు మసాలా అంతా ఒకసారి ఇలాగ గరిటెతోటి ఇలాగ కలుపుకోవాలి. మసాలా ఇలా కొద్దిగా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్న నిలువు కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత అరగంట ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్క నిమిషానికి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చికెన్ మూత పెట్టేసి ఎనభై శాతం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. చికెన్కి ఇలాగా మూత పెట్టేయాలి. ఇప్పుడు మరోవైపు నీళ్ళు మరుగుతుంది కదా, ఇప్పుడు మరుగుతున్న నీటిలో బాస్మతి బియ్యాన్ని కడిగి నీళ్ళు వడగట్టుకొని ఇలాగా బియ్యాన్ని వేసేయాలి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బియ్యం వచ్చి ఎనభై శాతం ఉడికేంత వరకు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ని చూద్దాము. ఇప్పుడు మూత తీసుకొని చికెన్కి ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందులో వచ్చేసి ఇప్పుడు బిర్యానీ మసాలా వచ్చి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆచి బిర్యానీ మసాలా, అలాగే ఆచి చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూను వేసాక ఇలాగ బాగా కలుపుకోవాలి. చికెను ఎనభై శాతం ఉడకాలి. ఎనభై శాతం ఉడికిందో చూసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఒకసారి బియ్యం మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా ఆచి బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇలా బిర్యానీ మసాలా వేయడం వల్ల బిర్యానీ వచ్చి మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా అలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చికెన్ ఎనభై శాతం ఉడికిపోయింది. ఇలా ఉడికిన చికెన్ని ఒక గిన్నెలోకి సగం దాకా తీసుకోవాలి. లేయర్గా వెయ్యాలనుకుంటేనే ఇలా చికెన్ తీసుకోవాలి, వద్దనుకుంటే ఇలా చికెన్ తీసుకొని అవసరం లేదు. ఇప్పుడు రైస్ ఎనభై శాతం ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇలాగ నీళ్ళంతా వార్చేయాలి. ఇలా వార్చుకుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక లేయర్ కింద ఇలా వేసుకోవాలి కొద్దిగా రైస్ని. ఇలా రైస్ వేసాక ఇలాగ కొద్దిగా లెవెల్ చేసుకోవాలి. లెవెల్ చేసుకున్న తర్వాత మరి కొద్దిగా చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసాక మరి కొద్దిగా రైస్ వేయాలి.
అలాగే ఇలా లెవెల్ చేసుకోవాలి. మరి కొద్ది చికెన్ని, మరి కొద్దిగా రైస్. ఇలా రైస్ వేసాక ఇప్పుడు ఇలా అంతా పైన లెవెల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పైన వచ్చి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. ఇలా వేసాక క్యూడ వాటరు ఇలాగా ఈ కప్పుతోటి ఒక కప్పు ఇలాగా వేసేయాలి. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అలాగే అన్నం వార్చాం కదా, ఆ నీళ్ళు ఒక అర గ్లాస్ తీసుకొని ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు సిల్వర్ పేపర్ తోటి ఇలాగ క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత తవ్వ పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు బిర్యానీకి పైన మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పాత తవ్వ పెట్టి దానిపైన బిర్యానీ డేక్స్ పెట్టేసి ఇరవై నిమిషాలకి సిమ్లోనే దమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు కనుకైతే my recipe seventy ఎయిట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.